హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు వచ్చేసి ఎంతో ఈజీ ఈజీగా హెల్తీ హెల్తీగా చేసుకునే ఒక లంచ్ బాక్స్ రెసిపీతో వచ్చేసాను. దీన్ని కుక్కర్లో ఈజీగా చాలా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించిపోతున్నాను. ఇదేంటంటే మేతి రైస్. ఈ మేతి రైస్ చేసుకుంటే దీనిలోకి వేరే కర్రీ ప్రిపేర్ చేసుకోక్కర్లేదు. మెంతికూర విడిగా తినమంటే పిల్లలు చేదుగా ఉందని అలా తినడానికి ఇష్టపడరు కదా. ఇలా మేతి రైస్లో చేసుకుంటే చేదు తెలియకుండా చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఎక్కువగా పప్పులో వేసుకున్న గ్యాస్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఇలా చేసుకుంటే మెంతికూర ఎక్కువగా మన డైట్లో చేర్చుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఒక కప్పు రైస్ తీసుకుని కడుక్కుని పక్కన ఉంచుకోవాలి. దీనిలో ఎక్కువగా మసాలా కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా స్టార్ అనాస్, రెండు ఇలాచి, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా జీడిపప్పు, శుభ్రం చేసి పెట్టుకున్న మెంతికూర, ఒక బంగాళదుంప, కొద్దిగా కొత్తిమీర. ఇంతే, ఇందులో వేరే మసాలాలు కూడా వేయ అవసరం లేదు. ఇప్పుడు బాండి పెట్టి ఆయిల్గా ఒక రెండు స్పూన్ల ఆయిల్, రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని ఇందులో దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ అనాస్, షాజీరా వేసుకుని అది కొద్దిగా వేగిన తర్వాత బంగాళదుంప, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇవి ఈ నెయ్యిలో బాగా వేగిన తర్వాత ఇందులోనే ఒక టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని ఇందులో వేసి ఈ నెయ్యిలో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ రైసు బాగా వేగేలా వేగించుకోవాలి. ఇలా వేగడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఈ రైస్ వేగిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న మెంతి కూరను కూడా ఇందులో వేసుకోవాలి. చాలామంది మెంతి ఆకులనే తీస్తారు, కానీ నేను కొద్దిగా గోరుతో గిల్లితే కట్ అయ్యేంత వరకు ఉండే కాడలను కూడా వేస్తాను. అలా కాడలు కూడా వేయటం వల్ల మనకి మెంతిలో ఉండే చేదు బాగా రైస్లోకి దిగి మనకి మెంతికూర వల్ల ఉండే ఉపయోగాలు ఎక్కువగా అందుతాయి అన్నమాట. ఈ కప్పుతో నేను కప్పున్నర రైస్ తీసుకున్నాను. దీంతో మూడు కప్పుల వాటర్ వేస్తున్నాను. ఇలా వన్ కప్కి టూ కప్స్ రేషియోలో వాటర్ వేసుకుంటే మనకి ఈ రైసు పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో రెండు కప్పులు రెండు స్పూన్లు నెయ్యి, రెండు స్పూన్లు నూనె వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి సరిపోయిందో లేదో చెక్ చేసుకుని కొద్దిగా పసుపు కూడా వేసి కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకుంటే ఎంతో ఈజీగా మార్నింగ్ పదే పది నిమిషాల్లో ఈ మేతి రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కుక్కర్ లిడ్ క్లోజ్ చేసి త్రీ విజిల్స్ ఇప్పించుకుని ఓపెన్ చేసుకుంటే అంతే, మేతి రైస్ రెడీ.
చూస్తున్నారుగా, ఎంతో పొడి పొడిగా ఎంతో ఎమ్మి ఎమ్మిగా మేతి రైస్. దీనిలో ఉల్లిపాయ పచ్చడి కానీ ఏదైనా వేసుకుని తింటే బాగుంటుంది. ఇలా ఉట్టిగా తినేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలు మెంతికూర తినడానికి ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఇలా చేసి పెడితే లంచ్ బాక్స్లో, అంటే బిర్యానీస్ ఇలాంటివి ఇష్టపడతారు కదా, ఇలా చేసి పెడితే ఆకుకూర పక్కకు తీసేయకుండా ఇలా తినేస్తారనమాట. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మెంతికూర కంటికి మంచిది, షుగర్ పేషెంట్స్ తినొచ్చు, స్కిన్కి కూడా చాలా చాలా మంచిది. మెంతికూరని రోజు డైట్లో వారంలో టూ టైమ్స్ కానీ త్రీ టైమ్స్ కానీ తీసుకుంటూ ఉంటే షుగర్ పేషెంట్స్కి షుగర్ తగ్గుతుంది, షుగర్ లేని వాళ్ళకి షుగర్ రాకుండా కాపాడుతుంది. మెంతికూర మనకి ఈ శీతాకాలంలోనే లభిస్తుంది కాబట్టి అందరూ ఈ మెంతికూరని డైట్లో చేర్చుకుని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you. దీన్ని అందరూ ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.